శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్తో ఓ మహిళ వాగ్వాదానికి దిగింది. ఎమ్మెల్యే విషయాన్ని అవగాహన చేసే ప్రయత్నం చేస్తున్నా పట్టించుకోకుండా ఎదురుదాడికి దిగడంతో ఆయన సీరియస్ అయ్యారు. తమాషా చేస్తున్నావా అంటూ ఫైర్ అయ్యారు. నాపై నీ కమాండ్ ఏంటని ప్రశ్నించారు. బండి ఆత్మకూరు మండలం అయ్యవారి కోడూరు గ్రామంలో భూ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి వచ్చారు. తన మనవడు అనారోగ్యంతో ఉన్నాడని సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఇంటికి వస్తే అప్లికేషన్ సైతం తీసుకోలేదని ఎమ్మెల్యేతో వాగ్వాదానికి దిగిందా మహిళ. ఆయన ఏం చెప్పుతున్నాడో వినిపించుకోకుండా వాగ్వాదం చేస్తుండటంతో ఇక్కడి నుంచి పంపేయాలని పోలీసులను ఆదేశించారు.
వేరే విధంగా ఆలోచన చేస్తున్నావు.
మేమేం ఆలోచించాను బ్యానరు
పిల్లోడు వస్తాడా మన కాడికి?
సర్జరీ జరుగుతుంది తిరుపతిలో. ఆ పిల్లోడు లేక లేక పుట్టినాడు.
ఏంది నీ విషయం చెప్పు నాకు.
బిల్లులు పెట్టించుకున్నాడు.
అందుకే ఒకసారి వచ్చినారు.
తెలియాలి కదా, మీరు ఒకటే పార్టీ కదా.
కనీసం నీకు తెలియకుండా ఏదేదో మాట్లాడాకు. ఉండమ్మా, ఏదేదో మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి.
మాట్లాడలేదు,
ఆల్రెడీ ఉండమ్మా, అర్థం చేసుకో తల్లి.
మేమేం మాట్లాడలే.
చెప్పేది వినకపోతే ఎట్లా అర్థమవుతుంది నీకు? నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచన చేస్తున్నావు.
మేమేం ఆలోచించాను, బ్యానరు నా ఇంటికి నిలబెట్టి చేయించిన నేను.
ఉండమ్మా, నువ్వు ఉంటావా ఇంటావా లేదా?
చెప్పు అమ్మా, నువ్వు అన్ని
ఏంది నువ్వు గట్టిగా అడుగుతున్నావు నన్ను? తమాషా చేస్తున్నావా?
అడగలే, జవాబు చెప్ప.
ఎవరు అనుకుంటున్నావు నాతో?
తమాషా ఎవరు చేయలే, నువ్వు ఓవర్గా మాట్లాడకు.
ఎవరు అనుకుంటున్నావు నేను?
తమాషాలు ఏం చేయలే, నువ్వు చెప్తానా దానికి జవాబు చెప్తానా నేను.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
నువ్వు చెప్పేదానికి జవాబు చెప్తానా, చెప్పేదానికి జవాబు చెప్తానా.
నువ్వు ఏమనుకుంటున్నావు? ఉండరా నువ్వు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నన్ను అసలు నాకు అర్థం కాదు.
ఏమనుకుంటున్నావు? సన్న పిల్లోడు ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా.
ఏంది నీ డిమాండ్ ఏంది నాకు అర్థం కాలే. చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి గాని నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి ఎమ్మెల్యేని క్వశ్చన్ చేసినా అవి చేసినా అంటే కుదరవిడా.
క్వశ్చన్ చేసినావని ఎవరి కోసం గొప్పగా చెప్పగలే?
నువ్వు వీడికి రావాల్సి పని, నువ్వే వచ్చిండొచ్చు.
లేక లేక పుట్టినాడు.
మళ్ళీ ఊరికి ఎందుకు రాలే?
ఎవరు? నా పిల్లోడు, నా కొడుకు వచ్చినాడు
మీ ఊర్లో ఉండమ్మా, నువ్వే వచ్చి అడిగిండొచ్చు. నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక 50 మంది 100 మంది ఉంటే మీద రచ్చ పెడితే, నువ్వు రచ్చ పెడితే అన్నానా అన్నానా
అంటే నేను వచ్చి నీ ఇంటికాడికి వచ్చి నా మెట్టు దిగు, నా మెట్టు దిగంటే నేనేం మాట్లాడాలా అంటావు. నా పిల్లోనే కాగితాలు సామిలా దిగినావు.
ఒరే గ్రమ నీకే ఉంటది.
నెక్స్ట్ ఏముంటది? ఏమి చంపిస్తావా?
వీళ్ళందరూ నిన్న
చెప్పు, చంపిస్తావా?
కింద పంపు.